ఆరోగ్య బీమా వచ్చేబోతుంది. ఇంకా ఆరోగ్య బీమా ద్వారానే నిరుపేదలకు చికిత్స అందబోతోంది. దాదాపుగా ఖరారైపోయినాయి విధి విధానాలు. టెండర్ల ప్రక్రియ మాత్రమే పూర్తవ్వాలి. టెండర్లు ప్రైవేటు బీమా సంస్థలు దక్కించుకుంటాయా, ప్రభుత్వ బీమా సంస్థలు దక్కించుకుంటాయా అనే దాన్ని బట్టి కూడా రేపొద్దున్న సర్వీస్ ఎలా ఉంటుంది అనేది అప్పుడు తెలుస్తుంది. ప్రభుత్వ బీమా సంస్థలు తీసుకుంటే ఓకే, ప్రభుత్వం ప్రభుత్వం టైఅప్ అయి వేగవంతంగా సర్వీస్ ఇస్తారా లేదా అనేది. ప్రైవేట్ సంస్థలు అయితే వాళ్ళకంటూ కొన్ని విధానాలు ఉంటాయి, దాని ప్రకారమే వదులుతారు. అయితే ఇక్కడ వీళ్ళు చెప్తున్నది ఏంటి అంటే ఇందులో రెండు రకాలు చెప్తున్నారు. ఒకటి ఏంటి అంటే ట్రస్ట్ ద్వారా అందేది, అలాగే బీమా ద్వారా అందే చికిత్స. ట్రస్ట్ ద్వారా అందేదంటే ఇరవై నాలుగు గంటలు టైం పడుతుందట వీళ్ళు చెప్తున్నది. అదే బీమా ద్వారా అందేదంటే ఆరు గంటల్లోనే చికిత్స ప్రారంభిస్తారు అంటారు. అంటే ఇరవై నాలుగు గంటలతో పోలిస్తే ఆరు గంటలు బెటరే, కరెక్టే కాదని అన్ను. కానీ ఈ ఆరోగ్యశ్రీలో ఆరు గంటలు కూడా టైం పట్టదు కదా, ఇమీడియట్గా వాళ్ళు అప్రూవల్ చేసుకుంటారు. అయితే ఇక్కడ ట్రస్ట్కైనా అప్రూవల్ చేయడానికి ఇరవై నాలుగు గంటలు టైం పడుతుంది, బీమా ద్వారా అప్రూవ్ చేయడానికి ఆరు గంటలు టైం పడుతుంది. ఈ ఆరు గంటలు అక్కడ ఒక సీరియస్ డిసీజ్తో వచ్చిన ఒక ఏదో ఆ హార్ట్ స్ట్రోక్ తోటో ఏ స్టంట్ వేయించుకోవడానికి ఇలా వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇక్కడ ఈ బీమా సంస్థ ఓకే చెప్పే వరకు అక్కడ ఆ రోగి అలా బ్రతికి ఉండగలుగుతాడా? ఉంచుతారా అతన్ని? ఆ ఆరు గంటల పాటు ఏ ట్రీట్మెంట్ చేసి అతను బతికిస్తారు? ఆరు గంటల సేపు బ్రతికించగలిగితే ఇంకా వేరే ట్రీట్మెంట్ ఎందుకు, ఇంకా వైద్యమే కంటిన్యూ చేయొచ్చు కదా. ఆరోగ్యశ్రీలో అయితే ఆ ప్రాబ్లం లేదు కదా, ఇమీడియట్గా యాక్సెప్ట్ చేస్తారు ఆరోగ్యశ్రీని. ఇమీడియట్గా ఆరోగ్యశ్రీ అప్లై చేసేసి వాళ్ళకి కావాల్సిన చికిత్స మొదలు పెట్టేస్తారు. కాకపోతే ఇప్పుడు ఇదే ఇక్కడ బీమాలతో వచ్చిన ప్రాబ్లం ఇదే. రేపొద్దున ఇప్పుడు మామూలుగా మనం కట్టే ప్రైవేట్ బీమాలు రకరకాలు ఉన్నాయి, ఐసిఐసిఐ లాంబార్డ్ అని, హెచ్డిఎఫ్సి అని రకరకాల బీమాలు ఉన్నాయి. వాళ్ళు ఏం చేస్తున్నారు, ఈ ఆరోగ్య బీమా పాలసీలు తీసుకున్నప్పుడు ముందు బాగానే చెప్తారు, మీరు సంవత్సరానికి ఆరు వేలు కట్టండి, లేదంటే ఇరవై వేలు కట్టండి, మీకు అన్నీ వచ్చేస్తాయని చెప్పి ఎంత పొడుగు లిస్ట్ ఇస్తారు. తీరా మనం క్లెయిమ్ చేసుకునే టైంకి ఇది చికిత్స మాత్రమే ఉందండి, ఇందులో ఆపరేషన్కి లేదండి, లేదంటే ఈ ఆపరేషన్ చేయాలంటే మీకు బీపీ ఉండకూడదండి, షుగర్ ఉండకూడదండి, అవి ఉంటే ఇది క్లెయిమ్ చేయలేమండి, రిపోర్ట్లో మీకు షుగర్ ఉన్నట్టుందండి, రిపోర్ట్లో మీకు బీపీ ఉన్నట్టుందండి, ఈ సాకులు చెప్తున్నారు చాలామంది. అది ప్రాక్టికల్గా నాకు తెలుసు కూడా, కావాలంటే ఎవరైనా రండి, ఏ బీమా సంస్థ లేదండి నేను నిరూపిస్తాను, ఇలా చేయకుండా మేము క్లెయిమ్ చేసామని చెప్పండి చూద్దాం. ఎవరైనా ప్రైవేట్ బీమా సంస్థలు లేవు, చేయరు వాళ్ళు. ఇప్పుడు మళ్ళీ ప్రభుత్వం కూడా బీమా సంస్థ వైపే వెళ్ళి మేము ఉచితంగా వైద్యం అందిస్తాం నిరుపేదల కంటే, అది ఎలా సక్సెస్ అవుద్ది, ఎలా వర్కౌట్ అవుతుంది? ఎందుకంటే ఇక్కడ అల్టిమేట్గా ప్రజలకి విద్యా వైద్యం అనేది అందించడానికి, ఉచితంగా అందించడానికి ప్రభుత్వాలు రకరకాల కసరత్తు చేస్తున్నాయి. అది పూర్తి స్థాయిలో వాళ్ళకి అందినప్పుడే, వాటి ప్రతిఫలం వాళ్ళకి దక్కినప్పుడే కదా మంచి మార్కులు వస్తాయి ప్రభుత్వానికి. గుడ్ గవర్నెన్స్ అని అప్పుడే కదా అంటారు. అదేం లేకుండా మేము ఏదో నామాత్రంగా ఆరోగ్య బీమా తీసుకొచ్చేసాం, దానికన్నా ఎక్కువ ఇచ్చేస్తామంటే ఆరోగ్యశ్రీని తీసేయడం అనేది ఓకే, ఒక వ్యక్తి పేరు తొలగించేయడానికి చేసే ప్రయత్నంలో భాగంగా ఆ పథకమే మరుగున పడిపోయేలాగా, ఆ పథకమే ప్రజలకు ఉపయోగపడకుండా ఏదో నామమాత్రంగా ఓ పథకాన్ని అక్కడ ఏదో స్టిక్కర్ లాగా అతికించడం అనేది ఎంతవరకు కరెక్ట్ ఆలోచించుకోవాలి. ఇక్కడ ఇదే బీమా లాంటివి తీసుకొస్తే అక్కడ సదరు కంపెనీ అప్పీల్ చేయడానికి, అది సారీ అప్పీల్ కాదు, అనుమతి ఇవ్వడానికి టైం పడుతుంది. ఒకవేళ అనుమతి నిరాకరిస్తే మళ్ళీ అప్పీల్ కూడా చేసుకుని వెసులుబాటు ఇచ్చారు, కరెక్టే. మళ్ళీ అది ఎన్ని రోజులు టైం పడుతుంది మళ్ళీ అప్పీల్ చేయాలంటే? అప్పీల్ అంటే మళ్ళీ ఏంటి, బాబు బాబు ఇంకొకసారి చూడు రిక్వెస్ట్, అప్పీల్ అంటే మళ్ళీ రీవెరిఫికేషన్, ఒక రకంగా అప్పీల్ చేసుకుని మళ్ళీ దాని మీద చేయడం, మళ్ళీ అప్పుడు కూడా రిజెక్ట్ చేస్తే ఇంకా చేసేది ఏమి ఉండదు. మరి ఈ బీమాలు తీసుకొస్తున్నారు, అద్భుతాలు అని అరచేతిలో వైకుంఠాలు చూపిస్తున్నారు. అది సక్సెస్ అవుద్దో లేదో అనేది వచ్చిన తర్వాత ఒక నెల రెండు నెలల పాటు అద్భుతం అయితే ఓకే, హ్యాపీ, ప్రాబ్లం ఏమీ లేదు. లేదు అంటే మాత్రం ఇమీడియట్గా తీసి పడేయాలి దాన్ని.